గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహ్యమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్యగురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మత్కురు సమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరం. పరంపర గురువులకు వందనములు. శ్రీ శివరామ దీక్షిత పరంపరలో అవతరించినటువంటి మహానుభావులు శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల ప్రభువర్యులచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థదర్వులు అను గంధరాజంలోని యొక్క 25వ కందార్థాన్ని గురించి మనము గురు కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమని చెప్తుంది కందార్థము అనంటే శిష్య ప్రశ్నావళి. గురువర పరిపూర్ణంబన నెరుకననివి రెండు ఎట్టివి, ఎరుకోద్భవమెందెరుక జనుచోటు ఎయ్యది, ఎరుకను నేనెట్లు విడచే దెరిగించోమనేను, అట్లనే గురుడో ఎరిగింతోన నేను. చరణధూళిని రెండో కరములగొని తన శిరమునాదరించి శరణానియా శిష్యోడెరిగించుమనేను, అట్లనే గురుడో ఎరిగింతోన నేను. అంటే శిష్యుడు ఇక్కడ అంటే సాధన సంపత్తి కలిగినటువంటి సశిష్యుడైనటువంటి శిష్యుడు గురుదర్శనముగా గురుపాదము పట్టి ఉపదేశము పొంది మరి అలాంటి శిష్యుని మెచ్చి గురుమూర్తి ఇక నీకు ఏ సాధనలు వద్దు, ఏ సాధనకు జోలికి పోనని చెప్పి భాష చేయమని ప్రమాణం చేయమని ప్రమాణం చేయించి ఇక ఆ సాధనల జోలిని విడిచి, అయ్యా మీరు చెప్పేటువంటి ప్రబోధ అయితే ఉన్నదో పరిపూర్ణ బోధ అనేటువంటి దానిని నేను మీరు ఎట్లా వినమంటే అట్లా వింటానని చెప్పినటువంటి ఆ శిష్యుడు మరి గురుమూర్తి దగ్గరికి వచ్చి ఆ గురుమూర్తి దగ్గర మరి ఈ యొక్క ప్రశ్న అడుగుతున్నాడు. ఎందుకంటే శిష్యుని యొక్క అంతఃకరణలో ఆ ప్రశ్న వచ్చినప్పుడే ఆ గురుమూర్తి నుండి దానికి సమానమైనటువంటి ఒక జవాబు అనేటువంటిది వస్తుంది. ఎందుకంటే ఇది వేద వేదాంతములు అతీతమైనటువంటి ఒక సారాంశము కాబట్టి పరిపూర్ణ ప్రబోధ. మరి అలాంటి సాధనలు ఆరితేరినటువంటి మహానుభావుడు కాబట్టి మరి ఆయన ఇక్కడ గురువుగారిని 5 ప్రశ్నలు అడుగుతున్నాడు. ఏమని అనంటే, గురువరా పరిపూర్ణంబన గురువరా అని సంబోధన చేస్తున్నాడు. ఎందుకంటే ఓ శ్రేష్టమైనటువంటి సద్గురు, అందరు గురువులలో అంటే గురువులు అనేటువంటి వాళ్ళు లేరా అంటే ఇతర గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పరిపూర్ణ గురు భావజ్ఞులు కాదు. ఎవరు ఇక్కడ అంటే ద్వైతాద్వైత విశిష్టద్వైతమైనటువంటి గురువులు, ఉల్లిగడ్డకు ఒక గురువులు ఉన్నారు కదా ఈ కాలంలో ఇప్పుడు. అంటే అలాంటి గురువు కాదు ఇక్కడ. ఎందుకంటే శ్రేష్టమైనటువంటి గురువు, పరిపూర్ణ బోధ అనేటువంటి దానిని అవలింపు చేసుకున్నటువంటి అపోషణ పట్టినటువంటి మహానుభావుడైనటువంటి పరిపూర్ణ గురువుని గురువరా, ఓ శ్రేష్టమైనటువంటి సద్గురుమూర్తి ప్రభువరా అని సంబోధన చేస్తున్నాడు. గురువరా పరిపూర్ణంబన ఎరుకన ఇవి రెండు ఎట్టివో. కాబట్టి నాకు ఈ పరిపూర్ణం అంటే ఏమి, ఎరుక అంటే ఎట్టివో మరి ఎరిగించు స్వామి. ఎరుకోద్భవము ఎందు, అది ఎరుక ఎక్కడ ఉత్పత్తి అయింది, మరి ఆ ఎరుక జను చోటు ఏయది, అది ఎక్కడ అది నిష్క్రమిస్తుంది, అది ఎక్కడ లయమవుతుంది, ఆ ఎరుక ఎక్కడికి వెళ్ళిపోతుంది, మరి అది ఎక్కడ పుట్టింది, అది ఎక్కడ లయమవుతుంది అనేటువంటి దానిని నాకు క్లుప్తంగా వివరించండి స్వామి అని అడుగుతున్నాడు. ఎరుక జను చోటు ఎయ్యది, ఆ ఎరుకను నేను ఎట్లు విడిచే తిరిగించుమనేను. మరి అలాంటిది పరిపూర్ణము ఈ ఎరుకని రెండింటిని ఎరిగించి ఆ ఎరుక జను చోటు ఎయ్యది, అది ఎక్కడ పుట్టింది, అది మరి ఎక్కడ లయమవుతుందో, మరి ఆ స్థితిని గుర్తెరిగేటువంటి ఎరుకని మరి నేను ఎలా దీన్ని వదలాలి స్వామి అనేటువంటి ఒక 5 ప్రశ్నలు గురువుగారి ముంగట మరి పెట్టినాడు సశిష్యుడైనటువంటి మహానుభావుడు. మరి అతనికి చెప్తున్నాడు ఏమని అంటే, అట్లనే గురుడో ఎరిగింతున నేను శరణధూళిని రెండో కరములగుని తన శిరమున ధరించి శరణాని శిష్యో ఎరిగించుమనేను. అట్లనే గురుడు ఎరిగింతునను అనేటువంటి మాట నోటి నుండి ఎప్పుడైతే వచ్చిందో గురువుగారి నోటి నుండి, సరే నీవు అడిగినటువంటి ప్రశ్నలు ఉన్నాయి కదా నాయన, వాటిని నేను తప్పకుండా ఎరిగిస్తాను, నీకు వివరిస్తాను, నీ మనసుకు అతుక చేస్తాను అనేటువంటి మాట ఎప్పుడైతే నోటి నుండి వచ్చిందో అతని యొక్క చరణ ధూళి అనేటువంటి రెండు పాదములను తీసుకొని తన యొక్క శిరమున ధరించి ఆ శిష్యుడు ఎంతో ఆనందముతో ఉప్పొంగుతున్నాడు. ఎలా అంటే మరి ఇక్కడ శ్రీరామచంద్రుడు పితృవాక్కు పరిపాలన ఎప్పుడైతే కైకను 14 సంవత్సరములు వనవాసము పోవాలని చెప్తుందో, భరతునికి పట్టాభిషేకము అని ఎప్పుడైతే ఆజ్ఞాపిస్తుందో ఆయన ఆనందముతో సంతోషముతో మరి సన్యసించడం జరిగింది రాజ్యాన్ని కూడా. అంటే నారవస్త్రాలతో సీతాదేవితో మరి ఆయన వస్తుండగా లక్ష్మణుడు కూడా నేను కూడా అన్నయ్య నీతో వస్తానని చెప్పి ఆయన వచ్చినాడు కదా. మరి వాళ్ళు ముగ్గురు కూడా ఆ యొక్క సంతోషముతోన, ఎందుకంటే మరి పినతల్లి అయినటువంటి కైక ఎప్పుడైతే కోరిందో ఆ రాజ్యము నీవు 14 సంవత్సరాలు వనవాసము పోవాలి, భరతుడు పట్టాభిషిక్తుడు కావాలనేటువంటి ఎప్పుడైతే కోరిందో ఆ కోరిక మేరకు మరి తండ్రి ఆజ్ఞ అని చెప్పి ఎప్పుడైతే చెప్పిందో ఆమె, మరి దశరథుడు ఇట్లా అన్నాడు, అందుకొరకు మూర్చిపోయినాడు కాబట్టి అప్పుడు ఆ సమయంలో పట్ల తాను మరి ఏమీ ఆలోచించక వైరాగ్యము లేక అతడు ఇలా ఉన్నటువంటి ఒక ఆకాంక్ష, రాజ్యాకాంక్ష అనేటువంటిది ఈ యొక్క వ్యామోహము ఏమీ లేకుండా వ్యామోహమును వదిలి మరి అతడు అడవులకు వస్తాడు కదా. ఆ అడవులకు వచ్చినప్పుడు మరి భరతుడు ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చినప్పుడు ఆమె కైక సంతోషంగా ఆనందంతో, నాయన నీవు తెల్లారితే మరి రామునికి పట్టాభిషేకము, ఆ రాముని పట్టాభిషేకాన్ని నేను మరి ధ్వంసం చేసినాను, అతనికి వైరాగ్యం కల్పించి ఈ యొక్క అయోధ్య నుంచి నేను వెడలగొట్టినాను, ఎందుకంటే అది నీ కొరకే, నీవు పట్టాభిషిక్తుడు అయితే నాకు నేను ఆనందపడేదాన్ని, నేను ఒక్కదాన్నే కదా భరత అని చెప్పి కొడుకుని ఆనందంతో ఉప్పొంగుతుంది ఆమె. ఉప్పొంగినప్పుడు అతడు మహా కోపోద్రిక్తుడై, ఎంత పాపివి నువ్వు, నిన్ను ఎవరు కోరినారు, రాజ్యం కావాలని నేను కోరినానా, ఈ ప్రశ్న నేను సంతోషంగా ఈ యొక్క తీర్థయాత్రలకు వచ్చి నేను ఇంటికి వచ్చే వరకు ఈ సంఘటన జరిగింది కదా, మరి దానికి నాన్నగారు కూడా పడిపోయినాడు, మరి అన్నగారిని మరి ఇక్కడ రాజ్యం నుంచి వెడలగొట్టినావు అని చెప్పి కోపోద్రిక్తుడవుతాడు. అప్పుడు ఆయన ఏం చేస్తాడు అంటే మరి శ్రీరామచంద్రుడు అడవులకు వస్తాడు, కొద్ది దూరం వస్తాడు కదా, వాళ్ళు సీత సమేతుడై ఆ యొక్క లక్ష్మణునితోని వచ్చినప్పుడు భరతుడు సైన్యముతో ఆ యొక్క తాంబాలంలో పట్టుకొని, తాంబాలం పట్టుకొని అతడు నీళ్లు పట్టుకొని అతని పాదములు కడిగి రాజ్యానికి మళ్ళీ ఆహ్వానిస్తానన్నటువంటి ఉద్దేశంతో ఆయన వస్తుంటాడు. వస్తే లక్ష్మణుడు భరతుడు పినతల్లి కుమారుడు కాబట్టి మన మీదికి యుద్ధానికి వస్తుండని చెప్తే, కాదు అది అతడు కూడా ఒక తమ్ముడు, నువ్వు అనుకున్నట్టు కాదు, అతడు ఆ రాజ్యం యొక్క ఆకాంక్ష మేరకు అతడు వస్తున్నాడు, రాని అని చెప్పి అంటే అప్పుడు వచ్చి అతడు ఆ యొక్క శ్రీరాముని యొక్క పాదములని రావడంతోనే శ్రీరాముని యొక్క పాదాల మీద పడి మరి కన్నీరు మున్నీరు అవుతాడు. నేను కోరలే కదా అన్న, మరి ఇక్కడ పినతల్లి అయినటువంటిది ఆమె ఆ సంశయం చేసింది, ఆ సంకల్పం వచ్చింది, కోరిన వల్ల మీరెందుకు వచ్చినారు ఇక్కడికి, నీ రాజ్యాన్ని నీవే పరిపాలించు, ఈ భరతుడు నీకు ఎప్పుడు సేవకుడే కానీ రాజకాంక్ష లేనటువంటి వాడు అని చెప్పి పాదాలని తీసి నెత్తిలో పెట్టుకుంటాడు. అంటే ఆ పాదాలు ఎప్పుడైతే నెత్తిలో పెట్టుకున్నాడో అతనికి ఆనందంగా, నేను ఎందుకంటే ఆ యొక్క పితృవాక్యమైన తల్లి వాక్యమైన ఒక్కసారి నీ మాట ఆ గురువు వాక్కు ఏదైతే ఉన్నదో పితృవాక్కు పరిపాలన ప్రకారంగా నేను వచ్చినాను, 14 సంవత్సరములు దీన్ని సంపూర్ణం చేసి మళ్ళీ నేను అయోధ్యకు వస్తానని చెప్తే అప్పుడు అతడు ఏడుస్తాడు. తర్వాత మీ పాదములు ఏవైతే ఉన్నాయో, మీ పాదరక్షలు ఏవైతే ఉన్నాయో నా యొక్క శిరముపై పెట్టుకుంటాడు. ఆ పాదరక్షలు ఏవైతే ఉన్నావో అవి శిరముపై మోపుకుంటాడు. ఆ శిరమున ధరించి, అన్నా మరి కనీసం ఈ యొక్క పాదరక్షలన్నా నాకు ఈ శిరస్సున ఉన్నాయి కదా, అవి నాకు వదిలిపెట్టు అని అంటే అప్పుడు ఆ యొక్క పాదరక్షలు అతనికి ఇస్తాడు. ఆ పాదరక్షలని మరి ఆ యొక్క శిరముపై ధరించి భరతుడు ఆ యొక్క పాదరక్షలు తీసుకుపోయి ఆ యొక్క భరత రాజ్యంలో సింహాసనంలో బట ఆ పాదరక్షలు పెట్టి సేవకునిగా, రాజ్య నియమిత పాత్రునిగా, కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిగా రాజ్యము రాజు అంతా కూడా రామచంద్రమూర్తి అనేటువంటి ఒక విధానంలో అయినదే రాజ్యము, నేను మరి నిమిత్త మాత్రునిగా పరిపాలిస్తాననేటువంటి విధానంలో తాను రాజ్యాన్ని పరిపాలించినాడు. కాబట్టి భారతదేశము అనేటువంటిది పేరు మనకు ప్రఖ్యాతి కాందినటువంటిది. భారతదేశంలో ఆ గురు పాదుకలు అనేటువంటివి ఆ యొక్క గురు పాదుకలకు ఎంతో మరి అభోగమైనటువంటి యొక్క మరి వాటికి ఆ ముద్రణ ఉన్నది. కాబట్టి అవి గౌరవింపబడేటువంటివి గురువు గారి పాదరక్షలు అనేటువంటివి. మన హైందవ సాంప్రదాయంలో మరి ఆ యొక్క భారతదేశంలో భరతుడు వెళ్ళినటువంటి రాజ్యము ఆ శ్రీరామచంద్రుని యొక్క పాదములు శిరస్సున ధరించి ఆ యొక్క సింహాసనంపై ఆ పాదుకలు ఉంచి రాజ్యాన్ని పరిపాలించినటువంటి మహానుభావుడు భరతుడు. మరి ఆ విధముగా ఇక్కడ ఎప్పుడైతే గురుమూర్తి నీవు అడిగినటువంటి ప్రశ్నలకు నేను సమాధానం ఇస్తాను, నీ యొక్క కోరిక నెరవేరుస్తాను అని చెప్పి ఎప్పుడైతే అంటున్నాడో అనే సమయంలో బట్టనే అతని యొక్క శరణ ధూళిని రెండింటిని తీసుకొని మరి ఆ యొక్క శిరమున ధరించినటువంటి ఆ శిష్యుడు ఎంతో ఉప్పొంగి సంతోషముతోని శిరమున ధరించి శరణాని ఆ శిష్యుడెరిగించుమనేను, అట్లనే గురుడు ఎరిగింతున నేను.
ఆ విధముగా మరి శిష్యుడు మరి ఆ యొక్క గురుమూర్తిని ప్రశ్నావళి వేసి ప్రశ్నలు వేసి సంతోషముతో ఆనందముతో రాబట్టుకొని ఇక నేను చెప్తాను నాయన అని చెప్పేప్పుడు అంటే అతడు ఎంతో ఆనందముతో సంతోషముతో ఉప్పొంగుతూ ఆనందముతో ఉన్నాడు ఈ యొక్క అని చెప్పి ఈ కందార్థాన్ని మనకు తెలియజేస్తున్నాడు. ఇక్కడ గురుమూర్తిని 5 ప్రశ్నలు వేయడం జరిగింది శిష్యుడు. ఆ 5 ప్రశ్నలు కూడా చెప్తా అంటున్నాడు. ఇక్కడ 26వ కందార్థంలో ఏమంటున్నాడంటే, మొదల చలము నెరిగించెద విదితముగలేని ఎరుక వివరింతు పయిను తుదకెరుకను విడిపించదా మదిలో నా మాట నమ్మి మరి వింటివేని చంచల బుద్ధి మనుంటివేని పదుగోరు నిన్ను జోచే బలిసే బాసి త్రోవ కెదురు లేదనేటట్టు ఇదిగోనే చేసేదా మరి వింటివేని చంచల బుద్ధి మనుంటివేని. ఇక్కడ గురుమూర్తి శిష్యునకు అభయప్రదానం చేయుచున్నాడు ఈ కందార్థములో. ఏమని అంటే శిష్యుడు ఏ 5 ప్రశ్నలు అయితే అడిగినాడో 5 ప్రశ్నలకు ఇక్కడ గురుమూర్తి అభయప్రదానము చేసి మరి శిష్యునికి చెప్తున్నాడు. ఏమనంటే, మొదల చలము నెరిగించదా విదితముగా లేని ఎరుక వివరింతుపయిన్ అంటున్నాడు. అంటే మొదలు ఈ పరిపూర్ణ బోధ సిద్ధాంతం ప్రకారంగా నీకు మొదలు అచలము నెరిగించదా, ఆ అచలం అనేటువంటిది ఎలా ఉంటుంది అనేటువంటిది, మరి సత్యము అసత్యం అనేటువంటిది ఏదైతే ఉన్నదో నీవు సత్య నిత్యానిత్య వస్తు వివేకం లోపల తెలుసుకున్నావు కదా నాయన. మరి ఆ విధంగానే ఇక్కడ నిత్యానిత్య వస్తు వివేకం ప్రకారంగా మరి బ్రహ్మ విద్యని సాధించుకున్నటువంటి సాధకుడవు కదా. ఆ సాధనలోనూ నీకు తేలినటువంటి సారాంశం ఏదైతే ఉన్నదో, జగదధిష్టానమైనటువంటి ఏ బ్రహ్మమైతే ఉన్నదో అది సత్యము అని చెప్పి నీవు అనుకున్నావు కదా. దాని అందు జనన మరణములు అనేటువంటి ఒక చలనత్వము ఉండడం వలననే మరి దీనికి అచల అనేటువంటిది నిత్యమైనటువంటిది సత్యమైనటువంటి దైవము ఉన్నదనేటువంటి ఒక సంకల్పంతో నా దగ్గరకు వచ్చినావు కదా. కాబట్టి మరి నీకు ఇప్పుడు ఆ అచలము గురించి మొదలు వివరిస్తాను. ఈ యొక్క పరిపూర్ణ బోధ సిద్ధాంతం ప్రకారంగా మొదలచలము నెరిగించదా, మొదలు ఆ దైవము సృష్టికి పూర్వమైనటువంటి నిజమైనటువంటి దైవము ఏదో దాన్ని నీకు దర్శిస్తాను, దర్శింపజేస్తాను, చూపెడతానని చెప్పి చూపెడుతున్నాడు ఇక్కడ. కాబట్టి ఎరిగిస్తున్నాడు ఇక్కడ. అది ఎలాంటిది? మొదలచలము నెరిగించదా అంటే తొలిసారిగా కదలిక లేనిది లేక కేవలత్వము కలిగిన దానిని, కేవలము ఆ కేవలాత్మ ఆత్మాతీతం కేవలాత్మ, ఆ కేవలాత్మ అనేటువంటిది పరిపూర్ణము బట్టబయలనేటువంటి దాని గురించి వివరిస్తాను. ఫస్ట్ దాని గురించి తెలియజేస్తాను, దాన్ని దర్శింపజేస్తాను. మరి తర్వాత విదితముగా స్పష్టముగా ఈ లేని ఎరుక వివరింతుపైన్. ఆ స్పష్టముగా ఉన్న వస్తువు యందు లేనిదై ఉనికి కలిగిన ఎరుకను గురించి విడమరచి వివరిస్తే చెప్తాను. ఇది లేని ఎరుక ఎట్టనో లేని ఎరుకను గురించి వివరిస్తాను. ఈ ప్రబోధ అంతా కూడా ఈ లేనెరుకను గురించి వివరించేటువంటిదే. కాబట్టి ఉన్నటువంటిది లేనెరుక ఎప్పుడైతే లేకపోతుందో స్వతసిద్ధమైనటువంటి బట్టబయలు తనకు తానే అది స్వతసిద్ధమై ఉన్నది అనేటువంటి ఒక నిరూపణ ఇక్కడ చేస్తున్నాడు. అందుకొరకు మొదలు అచలము నిరిగించి దాని యందు ఉనికి ఈ యొక్క లేనటువంటిది, ఉనికి లేనటువంటిది ఈ ఎరకనే కదా. మరి ఒక బ్రహ్మాండ పిండాండ ఈశ్వరాండమైనటువంటి జగదధిష్టానమైనటువంటి జీవేశ్వర జగత్తుగా పరిణామం చెందినంత బట్టబయలా కాదు. మరి ఏది అంటే ఈ లేని ఎరుకనే. కాబట్టి లేని ఎరుక ఇది ఎంత గొప్పదో, మరి ఇది ఎంత మరి దీని ప్రభావం ఎంత ఉన్నదో దీన్ని అంతా కూడా వివరిస్తాను. మరి కాబట్టి ఇది లేని ఎరుక ఎట్లా అని కూడా నీకు వివరిస్తాను. సంశయం వదలదు అని వలదు వలదు అని చెప్పి ఇక్కడ శిష్యునికి అభయప్రదానము చేస్తున్నాడు. కాబట్టి అలాంటి దాన్ని విడమరిచి చెప్తాను. పైన తుదకెరకను విడిపించదా మదిలో నా మాట నమ్మి మరి వింటివేని. కాబట్టి తుదకెరకను విడిపించదా, చివరిగా ఈ పరిపూర్ణము లేని ఎరుకని వివరిస్తాను. ఆ రెండింటిని గుర్తిరిగినటువంటి ఏ తెలివైతే ఉన్నదో నీలో ఉన్నటువంటి ఈ తెలివిని కూడా ఈ లేనిదానిగా నేను అది లేనే లేదనేటువంటి యొక్క భావాన్ని నీకు దృఢపరుస్తాను అనేటువంటి ఒక భావనని ధీటుగా ఇక్కడ శిష్యునికి తెలియజేస్తున్నాడు గురుమూర్తి. కాబట్టి ఇంకా మరి అలాంటి ఆ యొక్క శిష్యునికి ఎప్పుడైతే ఆ ధీటుగా తెలియజేస్తున్నాడో, మదిలో నా మాట నమ్మి మరి వింటివేని చంచల బుద్ధి మానుంటివేని. కాబట్టి నాయన మనసులో ఈ గురువాక్యము యందు అత్యంత విశ్వాసము కలిగి ఉండడమే మదిలో నమ్మి ఉండడము. కాబట్టి గురువు యందు భక్తి, గురుభక్తి, గురునిష్ట, గురుసేవ, మరి గురువు యందు భక్తి విశ్వాసము కూడా ఉండాలి. మరి కాబట్టి గురువు చెప్పేటువంటి ఏ బోధ యందు అయితే ఉన్నదో ఆ బోధ యందు కూడా విశ్వాసము కలిగి ఉండాలి. కాబట్టి గురువుని ఆ మదిలో నా మాట నమ్మి మరి వింటివేని అంటున్నాడు. ఆ మదిలో నా మాట మరి మదిలో ఒకవేళ నమ్మినట్లయితే అది నీకు శుభము కలుగుతుంది, అది నీకు శక్తినిస్తుంది. ఒకసారి గురుగారు మరొక గురువు దగ్గర అందరూ కూడా ఆ గురువాక్యం ఎట్లా నమ్మకం కావాలి అనేటువంటి దాని గురించి ఒక చిన్న కథ కూడా చెప్పేది గురువుగారు. ఏమనంటే ఆ యొక్క ఆశ్రమంలో గురువుగారు దగ్గర శిష్యులు ఎంతోమంది ఉండేది కదా. ప్రతి పౌర్ణానికి ఆశ్రమ పూజ జరిగితే వార్షికోత్సవానికి ఒక ఆమె ఆ గంగా అవతల నుంచి కూరగాయలు పట్టుకొని వచ్చేది. ఆ కూరగాయలు పట్టుకొని వచ్చి ఈ ఆశ్రమంలో ఇస్తే వాళ్ళు ఆ కూరగాయలు వంటలు చేసుకొని భోజనాలు చేసేటువంటి వాళ్ళు. అదే ఒకరోజు రాత్రి గంగా ఎక్కువ రావడం వలన ఆమె ఆశ్రమంలోనే పడుకొని ఉంటుంది. పడుకొని ఉంటే అక్కడ వాళ్ళందరూ కూడా ఈ గురువాక్యం అనేటువంటిది నమ్మికైనటువంటి వాళ్ళే తరిస్తారు అనేటువంటి మాట ఆమె చెవిలో పడుతుంది. గురువాక్యం ఎప్పుడైతే త్రికరణ శుద్ధిగా గురువాక్యం ఎవరి మదిలో అయితే వాళ్ళు నమ్ముతారో ఆ గురువాక్యం నమ్మినటువంటి వాళ్ళు శరణన్న వారికి మరణము లేదు. కాబట్టి గడ్డిపోస ఎంత గరకపోస అయినా కూడా ఎంతటి సముద్రము వచ్చినప్పటికీ నీటి ప్రవాహం ఎంత వచ్చినప్పటికీ ఆ గరకపోస అనేటువంటిది మళ్ళీ ప్రవాహము పోయిన తర్వాత అది గరక నిలబడుతుంది కదా. మరి ఆ విధముగా ఏరు మధ్య ఒకవేళ ఉన్నట్టయితే ఏరు మధ్య చెట్టు ఒకవేళ అట్లా నిలబడుతుంది, దాన్ని తాకితే దాని ఏర్ల కానించి ఊసి అది ఆ సముద్రంలో ఆ నది ఆ తీవ్రమైనటువంటి ఆ యొక్క పరివాహం అనేటువంటిది ఆ యొక్క ఆ ప్రవాహంలో కొట్టుకపోతుంది కదా. ఏరు మధ్య అనేటువంటిది ఆ నీటి యొక్క ఎద్దడికి అది కొట్టుకొని పోతుంది కదా. మరి గరకపోస కొట్టుకొని పోదు కదా. ఆ విధంగా శరణన్న వారికి మరణము లేదు కాబట్టి గురువాక్యము నమ్మినటువంటి వానికి మరణము లేదనేటువంటి మాట ఆమె చెవిలో పడుతుంది కూరగాయలు అమ్మేటువంటి కూరగాయల అమ్మకు. అయితే గురువాక్యము ఏది అనేటువంటిది గురువుగారిని తెలుసుకోవాలని ఆమె మరి ఆ రోజు పండుకుంటుంది కాబట్టి మరి ఆయన పండుకొని ఉంటాడు. రాత్రి తెల్లవారుజామున బయటకు వస్తాడు కదా, మూత్రానికి దొడ్డికో వచ్చినప్పుడు ఆ గురుపాదం పట్టుకొని నేను ఆ ఒక గురువాక్యం చెప్పేదాకా విడవను అని చెప్పి ఆమె మనసులో అనుకొని మరి ఆమె ఉంటుంది అక్కడ. ఆ గురువుగారు సాయంత్రం 4 గంటల మధ్య ఉదయం 4 గంటలకు లేచి బయటికి పోవాలి కదా, వస్తాడు. బయటికి వచ్చే సమయానికి ఆమె రెండు కాళ్ళని పట్టుకుంటుంది. పట్టుకొని ఏమి కూరగాయ ఏం పట్టుకున్నావు, కాళ్ళు ఎందుకు పట్టుకున్నావు అంటే, నాయన ఆ గురువాక్యం ఏదో నాకు చెప్పిన ఆయన నేను తరిస్తాను, గురువాక్యం నమ్మినటువంటి వాళ్లకు తరిస్తారని చెప్పి మీ శిష్యులు అనుకోగా నా మాట నా చెవిలో పడ్డది నాయన, కాబట్టి స్వామి ఆ గురువాక్యాన్ని నాకు ఉపదేశించమని చెప్పి రెండు కాళ్ళు పట్టుకుంటుంది. పాపం ఆయనకు ఆ మూత్రము ఆ దొడ్డికి అనేటువంటిది పోతున్నాడు కనుక బయటికి పోవాలనుక ఆయనకు ఆ రెండు వచ్చేటువంటి సమయం అది. ఆ సమయంలో ఆయన ఏమంటాడు అని అంటే, లే కూరగాయ లే, ఇదే పో కూరగాయ అంటాడు. లే కూరగాయ లే అంటే ఆ లే కూరగాయ అన్నాడు కదా, లే కూరగాయ అనే ఇది మంత్రం అనేటువంటి దానిని ఆమె విశ్వాసంతో ఆ ఒక కాలి గంపను పట్టుకొని ఆ నదీ తీరానికి పోయి ఆ నది నుంచి ఆ గొల్లపల్లి అనేటువంటిది అవతల ఉన్నటువంటి ఒడ్డుకు పోతుంది. మళ్ళీ పొద్దున కూరగాయలు తీసుకొని వచ్చేటప్పుడు ఆ నది ప్రవహిస్తుంది. ఆ నది ప్రవహిస్తే ఆ నది ప్రవాహం లోపల ఆ నది లోపల ఈ యొక్క గురువుగారి శిష్యులందరూ కూడా అక్కడ స్నానం ఆచరిస్తుంటారు. ఆ స్నానం ఆచరించేటువంటి సమయం లోపల ఆమె మరి గురువుగారు చెప్పినాడు కదా లే కూరగాయ అని, ఆమె ఆ లే కూరగాయని కళ్ళు మూసుకొని జపం చేసుకుంటూ ఆమె ఆ గంప ఎత్తుకొని అందుకు నది ప్రవాహంలో వాటికి రాగానే అది దారిస్తుంది. అది నది అనేటువంటిది దారి దాని హాయిగా బయటకు వస్తుంది. వీళ్ళందరూ చూస్తారు, ఏమి మనం ఇన్ని రోజులు గురువుగారి దగ్గర సేవలు చేస్తున్నాము, మరి మనకు ఈ కూరగాయల అమ్మేటామె రాత్రే మరి గురుగారు ఏం చెప్పిండి మాకు, ఆ ప్రవాహం దాటి ఆ వలీలగా వచ్చేసింది ఇక్కడ అంటే ఎట్లా వచ్చినావు నీవని అడుగుతారు. అంటే అది గురువాక్యము నమ్ముకుంటే రావచ్చు అని మీరే చెప్పినారు కదా నాయన, కాబట్టి ఆ గురువాక్యం మీద నాకు ఒక భక్తి శ్రద్ధలు ఉన్నవి, విశ్వాసం ఉన్నది, ఆ గురువాక్యముని నేను జపం చేసుకుంటూ హాయిగా బయటికి వచ్చినా అని చెప్తుంది. అంటే అప్పుడు వాళ్ళందరూ కూడా ఆ గురువుగారి దగ్గరికి పోతారు. నాయన మేము 20 ఏళ్ళ కాడ నుంచి సేవ చేస్తున్నాము, మేము గురు ఆశ్రమంలో పట్ల ఉంటున్నాము, మరి మాకు చెప్పినటువంటి రహస్యము ఆ గొల్ల మల్లక్క అనేట ఆమె కూరగాయలు ఆమెకు చెప్పినావు, మరి అది ఏం రహస్యం నాయన మాకు చెప్పలేదు. ఆమె అవలీలగా నమ్మి వచ్చి విశ్వాసంతో నమ్మి ఆ ప్రవాహమే దాటి వచ్చింది, అంతటి శక్తి ఆ గురువాక్యము, మరి ఆయనకు ఆమెకి ఏమి మంత్రాన్ని మీరు ఉపదేశించినారని అడుగుతారు. అంటే అతడు అంటాడు, ఆమె పాదాలు పట్టుకున్నది పొద్దున్నే, మరి అప్పుడు ఆమె కూడా నేను మీకు చెప్పినట్టే ఆమెకు కూడా మా గురువాక్యాన్ని చెప్పినాను, ఆమె ఆ గురువాక్యాన్ని విశ్వాసము భక్తిపూర్వ శ్రద్ధలతో ఆమె జపం చేసుకుంటూ వచ్చింది, దాని మీద నమ్మకం ఉంటే ఆమె దాని యందు తరించి దాటుకుంటూ వచ్చింది నాయన, మరి మీరు కూడా దాని యందు నమ్మకం ఉన్నట్లయితే మీరు కూడా తరిస్తారు కదా, అది మీరు చెప్పిన మాటనే ఆమె ఆచరించింది కదా, మీరెందుకు ఆచరించరు అని చెప్తాడు. అప్పుడు వాళ్ళందరూ స్వామివారికి దాసోహమై మరి ఆ యొక్క ఆదర్శమూర్తిగా ఆ యొక్క కూరగాయల అమ్మని తీసుకొని వాళ్ళు ఈ యొక్క సాధన చేసినట్లు మనకు తెలియపరుస్తుంది. ఆ విధంగానే మదిలో నా మాట నమ్మి మరి వింటివేని, అలాంటి మనసులో మరి గురువాక్యం యందు అత్యంత విశ్వాసము భక్తి శ్రద్ధ కలిగి దాని యందు నమ్మకం ఎప్పుడైతే ఉంటుందో అది నిన్ను తరింపజేస్తుంది గురువాక్యము. కాబట్టి అలాంటి ఎప్పుడైతే గురువాక్యము నిన్ను తరింపజేస్తుందో మరిగా నీకు చంచల బుద్ధి మానుంటివేమి, ఆ దృఢభావంతో స్థిరమైనటువంటి నిర్ణయ విధానం కలిగి ఉండడమే మరి ఆ యొక్క సిద్ధాంతం. కాబట్టి గురువాక్యం ఎప్పుడైతే నీవు దృఢము చేసుకుంటున్నావో, ఆ గురువాక్యం మందు భక్తి శ్రద్ధలు ఎప్పుడైతే ఉన్నాయో ఇతరమైనటువంటి ఆ చంచల బుద్ధి మరి నీకు అవసరం లేదు, దాన్ని వదిలేయి అని చెప్తున్నాడు గురువుగారు. కాబట్టి ఇదివరకు ఉన్నటువంటి ఏ చంచల బుద్ధి అయితే ఉన్నదో మనసు అటు ఇటు ఉరికింది కదా నాయన, ఆ మనసులోనే ఈ గురువాక్యమును ధ్యానం చేయి, అది నిన్ను తరింపజేస్తుంది అని అంటే ఆ విధంగానే శిష్యుడు సరేనని ఒప్పుకుంటాడు. కాబట్టి ఎలాంటి శిష్యుని గురించి ఏమంటున్నాడు మరి ఇక్కడ, పదుగురు నిన్ను చూచి బలిరే శబాసి త్రోవ, పదుగురు నిన్ను చూచి బలిసే భాసి త్రోవ కెదురు లేదనేటట్టు నిదిగో నే చేసేదా మరి వింటివిని, చంచల బుద్ధి మనుంటివేని.
అని అంటున్నాడు కదా. ఆ విధముగా మరి చాలా సమంజసంగా ఆదర్శవంతంగా నిన్ను చూసి ప్రతి వారు గర్వపడేటట్లు తిరుగులేని విధంగా ఇదిగో నే చేసేదా పై విధంగా నిన్ను తీర్చిదిద్దగలవాడను. కాబట్టి మరి వింటివేని మరి ఈ చంచల బుద్ధి మాని ఈ గురువాక్యాన్ని నమ్ముకున్నట్లయితే నిన్ను బలిరే శబాస్ అనేటట్టు, పదుగురు నిన్ను చూచి బలిరే శబాస్ అనేటట్టు తీర్చిదిద్దుతాను. అలాంటి తీర్చిదిద్దినటువంటి దేంతో దిద్దుతాను మరి అంటే ఈ యొక్క అచల ప్రబోధ అనేటువంటిది నేను గురుమూర్తి చేయున్నటువంటి ప్రబోధచే ఆ ప్రబోధనంతా నీకు దారబోసి నిన్ను చక్కదిద్దుతాను. మరి అలాంటి ప్రబోధన నీవు ప్రచారం చేసేటప్పుడు బలిరే శబాస్ ఈ బోధ ఎక్కడ నేర్చుకున్నాడు, ఎవరి దగ్గర నేర్చుకున్నాడు అనేటువంటి భావము అందరి దగ్గర కలిగేటట్టు నీకు ఈ బోధన తెలియజేస్తాను అని మరి ఇక్కడ గురువుగారు తెలియజేస్తున్నాడు. శిష్యునికి అభయప్రదానము చేస్తున్నాడు ఈ కందార్థము యందు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభుమారాజుకు జై. సర్వం సద్గురార్పణం.